నేను శరత్చంద్ర కన్న కూతుర్ని అని భూమి చెప్పగానే ఇక గగన్ చాలా షాకింగ్గా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. లేదు, ఈవిడ చెప్తున్నది అబద్ధం అని లాయర్ వాదిస్తూ ఉంటాడు. అసలు నేనెందుకు అబద్ధాలు చెప్తానండి, ఆయన మా నాన్న, నేను ఆయన కన్న కూతుర్ని అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి మాటల్ని నిజమని నమ్మేసి ద్వేషం పెంచుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నువ్వు ఆయన కన్న కూతురు అనడానికి సాక్ష్యాలున్నాయా అని జడ్జి గారు అడగడంతో అప్పుడు భూమి తరపు లాయర్ లేచి నిలబడి, నా క్లయింట్ నిరూపించుకోవడానికి డిఎన్ఏ టెస్ట్ చేయించవలసిందిగా నా క్లయింట్ తరపున నేను కోరుతున్నాను అని చెప్పడంతో ఓకే, పర్మిషన్ గ్రాంటెడ్ అని జడ్జి గారు చెప్తారు. అలా భూమికి డిఎన్ఏ టెస్ట్ కోసం జడ్జి గారు పర్మిషన్ ఇవ్వడంతో కేపీ చాలా సంతోషపడుతూ ఉంటాడు. గగన్ మాత్రం చాలా కోపంగా రగిలిపోతూ ఉంటాడు. ఇక కోర్టు తీర్పు వాయిదా పడుతుంది. డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత తీర్పు అని చెప్పడంతో భూమి బయటికి వస్తుంది. అపూర్వ చాలా కోపంగా భూమి దగ్గరికి వచ్చి, ఏంటే డిఎన్ఏ టెస్ట్ చేయిస్తావా? డిఎన్ఏ టెస్ట్ రేపు ఉదయం కల్లా కూడా నీ బతుకు తెల్లారిపోతుంది, చూస్తూ ఉండు, ఎవ్వరూ అడ్డుకోలేరు, నేను నీ ప్రాణాలు తీసేస్తాను అని అపూర్వ భూమికి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. వెనకాలే నక్షత్ర కూడా భూమి వైపు చాలా కోపంగా చూస్తూ వెళ్తూ ఉంటే భూమి మాత్రం ఏడుస్తూ ఉంటుంది. తర్వాత గగన్ భూమి దగ్గరికి వెళ్లకుండా నేరుగా కారు దగ్గరికి వస్తాడు. అప్పుడు శారద గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్, భూమి అక్కడ నిల్చొని ఉందిరా, రా గగన్ అని పిలుస్తూ ఉంటుంది. ఎప్పుడూ అనుకుంటున్నట్లు ఇప్పుడు తను మన భూమి కాదు, ఆ శరత్చంద్ర కూతురు, మనకు అవసరం లేదు అని గగన్ చెప్తూ ఉంటాడు. దాంతో శారద చాలా బాధపడుతూ ఉంటే దూరంగా నిల్చొని ఉన్న భూమి గగన్ వైపు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది.